అప్పుడు వచ్చింది, మధ్యలో వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. దేని గురించి ఇదంతా అంటారా? ఇంకెవ్వరి గురించి? ప్రఖ్యాత బిజినెస్ గ్రూపుల గురించే. ఒకప్పుడు ఏపీలో పెట్టుబడులకి ముందుకొచ్చిన ఈ అంతర్జాతీయ సంస్థ జగన్ దెబ్బకి రాష్ట్రం నుంచి పారిపోయింది. ఇప్పుడు చంద్రబాబు పాలనా పగ్గాలు చేపట్టడంతో భారీ పెట్టుబడులతో ముందుకొచ్చింది. లులు గ్రూప్ రావటం, పోవటం, పునరాగమనం సంగతులేంటో ఇప్పుడు చూద్దాం. ప్రపంచ ప్రఖ్యాత వ్యాపార సంస్థలు లులు గ్రూప్ ఏపీలో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. సాగర నగరం విశాఖలో mega shopping mall, multiplex, hyper market ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. అలాగే విజయవాడ, తిరుపతిలోను మల్టీప్లెక్స్ల నిర్మాణానికి సంసిద్ధత తెలిపింది. వీటికి తోడు ఫుడ్ ప్రాసెసింగ్ విభాగంలో ఇన్వెస్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తోంది. సెప్టెంబర్ 28న తన టీంతో కలిసి అమరావతికి వచ్చిన Lulu group chairman Yusuf Ali ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిశారు. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, గవర్నమెంట్ సపోర్ట్ గురించి డిస్కస్ చేశారు. ఏ రంగాల్లో ఇన్వెస్ట్ చేయడానికి లులు గ్రూప్ ఇంట్రెస్ట్గా ఉందో వెల్లడించారు. అదే టైంలో బిజినెస్ మెన్ ఎంకరేజ్ చేసేలా కూటమి సర్కార్ తీసుకురాబోతున్న ఇండస్ట్రియల్ పాలసీ గురించి సీఎం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకప్పుడు is of doing బిజినెస్కు అనుబంధంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు ప్రయారిటీ ఇస్తున్నట్లు చెప్పారు. నవ్యాంధ్రని పెట్టుబడుల గమ్యస్థానంగా మార్చాలి అనే టార్గెట్తో పనిచేస్తున్నామని చెప్పారు. అరాచక వైసీపీ పాలనకి భయపడి రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన లులు గ్రూప్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు తిరిగి రావటం పట్ల ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. పెట్టుబడుల మాటలతో సరిపెట్టకుండా Lulu group international chairman Yusuf అలీని ఆయన టీంకు చంద్రబాబు ఆప్యాయంగా పలకరించారు. చక్కటి ఆతిథ్యం ఇచ్చారు, ఘనంగా సత్కరించారు. యూసఫ్ అలీని ఆప్యాయంగా హత్తుకున్నారు. వీటన్నిటి ద్వారా లులు గ్రూప్ను కేవలం ఇన్వెస్టర్గా మాత్రమే చూడటం లేదు అని సంకేతం ఇచ్చారు. ఆత్మీయ అతిథిగా గౌరవించి భావోద్వేగ బంధంతో కట్టిపాడేశారు. సేమ్ టైంలో Lulu group chairman Yusuf Ali కూడా ఏపీకి పునరాగమనం పట్ల సంతోషంగా ఉన్నట్లు ట్వీట్ చేశారు. ఆప్యాయంగా తమను welcome చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి కృతజ్ఞతలు చెప్పారు. చంద్రబాబుతో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయనతో 18 ఏళ్లుగా ఫ్రెండ్షిప్ ఉన్నట్లు వెల్లడించారు. సీఎంతో ఫ్రూట్ఫుల్ డిస్కషన్స్ జరిగాయని, వైజాగ్లో international level shopping mall, 8 screen IMAX multiplex నిర్మిస్తామని చెప్పుకొచ్చారు. విజయవాడ, తిరుపతిలో హైపర్ మార్ట్లు, ఇతర ప్రాంతాల మెరడరాన్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, లాజిస్టిక్ హబ్స్ కడతామంటూ బిజినెస్ ప్లాన్స్ని పంచుకున్నారు. 2014-19 మధ్య టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైజాగ్లో భారీ షాపింగ్ మాల్ నిర్మాణానికి లులు గ్రూప్ అగ్రిమెంట్ చేసుకుంది. 2200 కోట్ల పెట్టుబడితో నిర్మించే అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ సెంటర్, మెగా షాపింగ్ మాల్తో 7,000 మందికి నేరుగా ఉపాధి కల్పిస్తామని వెల్లడించింది. అందుకు అనుగుణంగా లులు గ్రూప్కు అప్పటి టీడీపీ సర్కారు దాదాపు 14 ఎకరాల స్థలం లీజుకిచ్చింది. అన్ని సిద్ధమైన స్థితిలో 2019లో పవర్లోకి వచ్చిన జగన్ రెడ్డి ముందు వెనక ఆలోచించకుండా, మాట మాత్రమైనా చెప్పకుండా లులు గ్రూప్ భూముల లీజ్ క్యాన్సిల్ చేసి పడేశారు. ఈ పోకడను సహించలేని లులు గ్రూప్ అగ్రిమెంట్ రద్దు చేసుకుని ఏపీ నుంచి వెళ్లిపోయింది.
మళ్లీ ఏపీకి రాబోమని కూడా ప్రకటించింది. అయితే కూటమి సర్కారు కొలువు తీరాక పాత పరిచయాలను, అనుబంధాన్ని ఉపయోగించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన కృషితో lulu గ్రూప్ మళ్లీ రాష్ట్రంలో అడుగుపెట్టనుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.